Friends, good morning. నా చిన్నప్పటి నుంచి కూడా చెబుతూ ఉంటారు, విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకుందంటే కలియుగాంతమేనా? ఆ అమ్మ అక్కడ ఉండి కాసుకుంటుంది మనల్ని అందరినీ. అలా ఎప్పటికీ జరగదని మనం భావించాలి. అమ్మ ఉంది మనల్ని కాపాడటానికి. ములు పుట్టమ్మ మనకి ఉంది, తన ముక్కు పుడక దగ్గర అనిస్తుందా? శ్రీ శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ధూమశకటాలు నడుస్తాయని, ముఖానికి రంగేసుకున్న వారు దేశనాయకులు అవుతారని, భర్త లేని స్త్రీ రాజ్యమేలుతుందని, తాగేని మంచినీళ్లు కొనుక్కుంటారని ఆయన చెప్పినవన్నీ జరిగాయి. విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణమ్మ అందుకుంటే కలియుగం అంతం అయిపోయినట్టే. అంత ఎత్తున కృష్ణమ్మ ఎగిస్తే ఇక భూమి మీద ఏమి మిగులుతుంది ఆలోచించండి. ఆయన అలాగా ఎప్పుడూ చెప్పలేదు. కలియుగం అంతం కావటానికి అనేకమైన కారణాలు ఉంటాయి. ఇప్పుడు మనం జరిగే ప్రకృతి బీభత్సాలను చూసి కలియుగం అంతం అయిపోతుంది, ఇదేంటి ఇలా అయిపోతుంది అనుకుంటాం. ఇటువంటివి మన పూర్వీకులు కూడా వందల సంవత్సరాల నుంచి చూశారు. అవి తట్టుకుని నిలబడి వంశాలను ఉద్ధరించుకుంటేనే మన అందరం ఈరోజు ఇలా ఉన్నాం. అంచేత దాని గురించి ఎవరు వరి అవ్వకోకుండా ప్రస్తుతం ఉన్నటువంటి భగవంతుడు మనకిచ్చినటువంటి ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకునేది ఎలాగా, ఆ కనకదుర్గమ్మను, ఆ వినాయకుడిని, ఆ శివుణ్ణి, ఆ వెంకటేశ్వర స్వామిని మనం వెళ్ళలేకపోయినా నిజమైనటువంటి చిత్తశుద్ధితో మనం ప్రార్థించుకుంటే చాలు. మనం రాబోయే భవిష్యత్తు చెప్పటానికి ఎవ్వరికీ కూడా ఇది లేదు అనుకుంటాం. చాలామంది మేము చెప్పేస్తాం భవిష్యత్తులు అంటారు, చెప్పలేరు. భవిష్యత్తుని మనం చెప్పలేము, ఊహించలేం.
మనసులో ఏమనిపించినా ఢిల్లీలో ఎవరికీ చెప్పకు.
మనం ఎప్పుడు పుడతామో మనకు తెలియదు, మనం ఎప్పుడు పోతామో మనకు తెలియదు. ఇక యుగాల అంతం అయిపోయే దాని గురించి మనం ఎక్కడ చెప్పగలం? ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది.